అవునా, ఇది నిజమేనా అంటే చెబుతున్నది జగన్కి అత్యంత సన్నిహితుడైన వైసీపీ నాయకుడు మాజీ మంత్రి perni nani. ఆయన తాజాగా మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. లేనిదాన్ని ఉన్నట్లుగా చూపిస్తున్నారు అన్నారు. లిక్కర్ స్కామ్ విషయంలో ఏదో విధంగా జగన్ని ఇరికించి జైలుకు పంపాలని చూస్తున్నారని ఆయన విమర్శించారు. అందుకోసం ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు పెడుతున్నారని, వారి నుంచి తప్పుడు సాక్ష్యాలు తెప్పించాలని చూస్తున్నారని ఆయన సిట్ అధికారులు తీరు మీద మండిపడుతున్నారు. ఆనాడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుని జగన్ అరెస్ట్ చేయించి 53 రోజులు ఉంచారని కక్షతో ఇప్పుడు అంతకు ఒక్కరోజైనా అదనంగా జగన్ని ఉంచాలని రాజకీయ కుట్ర సాగుతోందని perni nani అంటున్నారు. మద్యం కేసు అన్నది రాజకీయంగా ప్రేరేపితమైన కేసు అని ఆయన అన్నారు. అసలు లిక్కర్ కేసుతో జగన్కి ఏమిటి సంబంధమని perni nani ప్రశ్నించారు. జగన్ని ఏదో విధంగా అరెస్ట్ చేయించాలని చంద్రబాబు తొందరపడుతున్నారని perni nani ఆరోపించారు. సిట్ స్టాండ్ వ్యవస్థలతో జగన్ని అరెస్ట్ చేయించాలని చంద్రబాబు తాపత్రయపడుతున్నారని ఆయన విమర్శించారు. పార్టీ క్యాడర్ కూడా తప్పుడు కేసులకు జడవదని ఆయన స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే perni nani చేసిన ఈ కామెంట్స్ మీద పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. నిజంగా మద్యం కేసులో జగన్ని అరెస్ట్ చేస్తారా అన్నది అంతా ఆలోచిస్తున్నారు. లిక్కర్ స్కామ్లో జగన్ పాత్ర మీద తప్పుడు ఆధారాలు సేకరిస్తున్నారని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. ఇదిలా ఉంటే కడప జిల్లాకు చెందిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా జగన్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజా అరెస్ట్ అవుతారని చెబుతున్నారు. అటు అధికారిక పక్షం నుంచి కూడా జగన్ అరెస్ట్ అని అంటున్నారు. అంటే ఏపీ రాజకీయాల్లో ఏదో జరిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. మరి నిజంగా అలా జరుగుతుందా, లిక్కర్ స్కామ్ కేసు క్లైమాక్స్కి వచ్చిందా అన్నది కూడా ఆలోచిస్తున్నారు. ఇక ఇప్పటికే ఈడీ కూడా రంగంలోకి దిగిన ఈ కేసు సీరియస్గానే ఉందని అంటున్నారు. మరి ఈ కేసులో ఎవరి పాత్ర ఏమిటి అన్నది కూడా సిట్ విచారిస్తోంది అని అధికారిక పక్షం అంటుంది. మరి లిక్కర్ స్కామ్ కేసులో రాజకీయ ప్రకంపనలు గట్టిగానే ఉంటాయని అంటున్నారు. చూడాలి మరి ఈ కేసులో ఏం జరుగుతుందో ఏమిటో.